హలో అందరికి నమస్తే. మా అమ్మాయి ఫిషింగ్కి వచ్చామన్నమాట. చూడండి, మన వాళ్ళు అయితే వెనకతలు వస్తున్నారు. సో ఈరోజు ఒక బోధకైతే వచ్చామన్నమాట. బోధ అయితే చాలా క్లీన్గా నీట్గా ఉంది. సో మనకు చేపలు కూడా దొరుకుతాయి ఈరోజు. చూద్దాం మరి ఎన్ని చేపలు పడదాము. ఇక్కడ చూడండి ఎన్ని చేపలు ఉన్నాయి, చిన్న చిన్న అన్ని చిన్న చేపలు అనమాట. సో ఇందులో పెద్ద చేపలు కూడా ఉన్నట్టే ఉన్నాయి, కన్ఫర్మ్ అయితే లేదనమాట. సో కిందకి వెళ్దాం, మనకి కిందకైతే చేపలు దొరుకుతాయి అనమాట. ఈ కాలువకి అయితే వచ్చామన్నమాట. పొలాల మధ్యలో అయితే ఉందన్నమాట. సో పొద్దు పొద్దున్న వ్యూ అయితే చూడండి ఎంత బాగుందో. మన వాళ్ళు అయితే గట్లు వేస్తున్నారు ఇక్కడ. నన్ను ఏది కొట్టేశారు అక్కడ కూడా బాగా కూడా కొట్టేశారు. మన వాళ్ళు తోడడం మొదలెట్టారు. ఉమ్మ అయితే బాగా ఎండిపోయింది మామ. వాటర్ అయితే మరి లేదు, ఇంకా కొంచెం ఉంది లైట్ లైట్గా. ఉందా? రే, రే, రే. అది ఎగిరిపోతుంది ఎగిరిపోతుంది. అదేనా? సో కొర్రమీన దొరికింది మనకి. చూడండి మామ, ఈ కొర్రమీన కోసం తోడేమన్నమాట దాన్ని. అదే సింపుల్గా బకెట్లోకి వెళ్ళిపోయింది. ఓ ఓ
సంచి పెట్టి బాల.
అవును, సంచి లేసిరా. అదే సంచి వెనకాల ఉంది అదరా. సో మనం అలా చూసుకుంటూ చూసుకుంటూ ఇక్కడికైతే వచ్చామన్నమాట. సో అందులో చేపలు ఉన్నట్టు కనిపిస్తున్నాయి మనకి. సో దీని అయితే తోడదాం, ఆగండి, గట్లేస్తారు మన వాళ్ళు. మన వాళ్ళు చైనా వాళ్ళు వేసేస్తున్నారు ఇక్కడ పెద్దది. ఇక్కడ తోడితే వాటర్ అనేది ఎక్కడ దాకా ఉందో చూపిస్తానండి. ఇదిగోండి, ఆ చివరి వరకు అయితే ఉందన్నమాట. సో వాటర్ మొత్తం ఇక్కడ నుంచి బయటకి చల్లాలి. వాళ్ళైతే కట్టేసారు, మన బాబాయ్ తోడడానికి వదిలేరు అనమాట. సో గుమ్మి నేను వరకు నా బాబాయ్ తోడుతూనే ఉంటాడు ఇంకా.
నువ్వు కెలక్కు నీరు గట్టి కంగారు చేయకు, దిక్కో. నీ కంగారు చేయకా, తోడి నీ కంగారు చేయకు, తోడి తరపు కొట్టు. ఒకటి మీద వస్తుంది, కంగారు చేయకు. అంతుందా?
బయటకు వస్తుంది, లోపలికి వెళ్ళింది మళ్ళీ.
పైకి లేసుకుని మనకు అదే నీరు దారి చేస్తున్నా.
నీరు వెళ్తుందా? సో వాటర్ మా వచ్చింది వస్తుంది వచ్చింది. ఏది?
మళ్ళీ
అదే మా కొర్రమీను. అదిగోండి, రెండులాగా ఉన్నాయిరా. పడు పడు.
బొక్కలు చూడ, బొక్కలు.
వచ్చింది బా.
నవీన దగ్గరికి వెళ్ళు, ఆడే పడతాను నిన్ను.
గట్టిగా తేడా మరి ఎలా.
మంచి పట్టు. మరి అలా దేవుడు దేవుడు
రెండో కొరమైన దొరికింది మనకి.
ఇదేనా?
ఇంకోటి ఉందిరా పెద్ద.
పైకి వెళ్తుందట అది. ఒక కేజీ కేజీన్నర వస్తుందట అది.
బొక్కలు గెలిపిందిరా, పైకి కాదు.
గ్రౌండ్
రెండు కొరమైన దొరికాయి.
బొక్కలు అన్నాడు, బొక్కలు చూసుకుంటే.
మా మామ ఉంటే మరీ చూడకపోతే.
పెద్ద కొరమైన బొక్కలు గెలిపింది. మనవాడు బొక్కలు చేడతాడు ఆగండి ఇప్పుడు. ఆ బొక్కలు గెలిపిందిరా. యారా.
పాము ఉంది, పాము.
ఒర్రే, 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 ఒర్రే. ఒర్రే, ఒర్రే, ఒర్రే. అది ఎలా దూకిందిరా?
అమ్మో, పెద్ద పాము ఉంది, పెద్ద పాము.
ఒరే, ఇంకోటి ఉందిరా.
ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది బాబా.
ఒరే.
నాకు తెలుసురా, ఎందుకు కంగారు అవుతున్నావు నువ్వు?
అదే, అదే వచ్చింది.
ఇంకోటి వచ్చింది జతరా.
ఎందుకు
మొహం చూడండి ఎలా అయిందో.
తెరకపోతాను? ఎవరైనా తుడి తెంగించుకోరా.
ఒరే, ఒరే, పట్రా
అలాగుండు ఇట్రా.
పట్రా పట్రా పట్రా.
పట్టుకండి నాకు వెళ్ళిపోతురా.
ఓడగొడదురుదే పట్టండిరా.
అదరా.
ఒరే, మూడు మొత్తం నా మూడు వెళ్ళిపోయినారు అక్కడికి. బక్కలు చేయటరు పెద్ద మళ్ళీ ఉంటాయేమో.
ఒరే ఏవే బొక్కలు మీతో బొక్కలు తీయట్టుండ్రా.
మా సంచుతారు సంచుతారు.
ఉరు ఉంది ఉందిరా, తగులుతుంది, జోరుకి వెళ్ళిందిరా.
ఇంకోటి ఉందా?
బొక్క అనుకుందిరా.
పట్రా. మా బొక్కలో చూడండి నేను కొర్రమీనలు ఉన్నాయో. ఫస్ట్ అయితే ఒకటి వచ్చింది.
ఏ కొంచెం
నేను మా ఎంత ఉంది చూడండి మా కొర్రమీను. జింగిచికా జింగిచికా.
ఉరు పాము ఇది.
చూడరా.
ఉరు చిన్న బొక్క అది.
పామా చేప.
చేప ఏంట్రా?
ఉరు అన్న వెళ్ళిపోతుందట.
పామే.
తవ్వండి తవ్వండి రా.
తవ్వండ్రా తవ్వండ్రా.
నువ్వు దీని కొట్టు పెట్టే.
ఏదదే
అబ్బా గుమ్ములు ఉన్నారా? ఆ గుమ్ము నీరుతో అలాగే మనకు చేపలు కడమేటట్టు గడ్డి అయితే మాత్రం అందులో రెండు ఉన్నారు, ఒకటి కాదురా.
నాకు సాయంగిరా.
ఎత్తి మాకు గడ్డి మొత్తం. ఎత్తే చిన్నపిల్లలాగా అదే నీకు కాలు దగ్గర ఉంది రెంటం వేసుకుని.
మా చెయ్యి పోలేదు బా, లేకపోతే నేను ఎత్తకూడదు.
అది సంగతి. అక్కడ పోయింది సినిమా. మనోడు కాలు దగ్గర ఉంది మన కొరమైన. అదిగోండి రెంటం అయితే కనిపిస్తుంది కదా.
ఎక్కడ ఉంది బావా?
నీ కాలు దగ్గర చూడు రెంటం.
వద్దునా?
అందుకే తెల్లారి తాకొద్దు.
మనోడు ఆచిక్యంగా పడుతున్నాడు చూద్దాం ఆగండి.
లాగుతుండ ఇటు ఇటు.
వచ్చా బావ, వచ్చిందా?
ఏదో ఒకటి వచ్చింది.
అదేనంటవా?
ఇంకోటి వచ్చినట్లుందట.
అదే అది పడిచింది
ఇంకోటి ఉందిరా,
ఇంకోటి
ఒరే ఇంకోటి ఎదురా.
ఇంకోటి ఉంది, చిన్నది ఉందా?
పడిచిందంటారా అదే?
అది కాదురా, చిన్నది ఉంది ఇంకోటి.
చిన్నదా?
దాని అంత ఉందా ఇంకోటి?
పడిచిన కలదే.
ఏ ఉందిరా. రా గుమ్ము దేవు నువ్వు. ఏంటి ఎలా
పొలంలోకి వెళ్ళిపోయింది.
పొలంలో చేపలు.
మళ్ళీ రా, మళ్ళీ బొక్క అవుతుంది అక్కడికే.
నాలుగు నాలుగు సార్లు దానికి చేసి
ఒరే వీళ్ళు కొరమలు పెట్టి
పర్లేదు, నీటిలో ఉండేది మళ్ళీ.
మంచిగా.
రాగు మూడు తోడు వెళ్ళరు పదండ్రా. ఇప్పుడు చిన్నది వచ్చింది బావా.
లేదు బావా, అదే కదా.
పదండి. ఈ గుమ్మలు అయితే కొరమీలు దొరికి చూసారు కదా.
మరి ఎట్లేదా?
సో నెక్స్ట్ గుమ్మకి వెళ్దాం ఇప్పుడు.
నేను వెళ్ళమన్నప్పుడు నువ్వు వెళ్ళి నాకు ఖాళీ గట్టి ఎదురు సమాధానం చెప్పు.
ఖాళీలు కాదు.
మనకు దొరికిన చేపలు అయితే ఇప్పుడు బావ అయితే అమ్ముతాడు అనమాట. మనకి ఎక్కువ దొరకలేదు కానీ పెద్దవి దొరికాయి అనమాట. ఇదిగోండి మామ, ఎంత అసలు ఉన్నాయి చూడండి, పెద్ద పెద్ద కొరమీన్లు. ఏం మాట్లాడుతున్నారమ్మా. సో ఇదిగోండి మామ, మొన్న దొరికి కదా సేమ్ అంతస్తులో ఉన్నాయి అనమాట, రెండు పెద్దవి. మన బాగా పట్టాడు, కష్టపడి పట్టాడు. సో ఏం మన దొరికాయి. సో మన వీడియో నచ్చితే లైక్ చేయండి మామ. అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.